ఇది అది ఫుట్బాల్. ఏ రోడ్డు వాగుదా? ఆమెకు మంచినీళ్ళు ఇచ్చే చీటకోడు రిజర్వాయర్లో మొత్తం నీటి తగ్గిపోయింది. దరిదాపుగా ఇవాళ ఇరవై ఐదు నుండి ముప్పై శాతం మాత్రమే నీళ్లున్నాయి. ఇక్కడ నుండి తీసుకుపోయే ఏదైతే కింద ఫుట్బాల్స్ ఉంటాయో మూడు ఫుట్బాల్స్ ఉంటాయి. అందులో ఏ సమయంలో కూడా రెండు ఫుట్బాల్స్ ద్వారా నీళ్ళని డ్రా చేయాల్సి ఉంటుంది. అందులో ఒకటి పైన తేలి ఉన్నది, రెండోది కూడా ఒక వన్ ఫీట్లోనే ఉన్నది. అంటే వారం రోజుల లోపలనే ఇక్కడ ఉన్న నీళ్ళన్నీ కూడా మొత్తం అయిపోయే పరిస్థితి వచ్చింది. అందుకే ఇక్కడ ఇప్పుడే నీటి అధికారులతో, నీటి డిపా పారుదల అధికారులతో కూడా మాట్లాడినాం, ఎస్సీ గారితో, సిఈ గారితో. మనకి ఇక్కడికి నీళ్ళు రావాలంటే దీనికి పైన ఉండే అశ్వరావుపల్లి రిజర్వాయర్ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఆ గ్రావిటీ కెనాల్ కూడా మొత్తం బుషెస్తో, ముళ్ళ కంపలతో నిండిపోయినది. అది కూడా రిక్వెస్ట్ చేసినాం, వెంటనే ఆ కాల్వను సాఫ్ చేయాలి. రెండోది అశ్వరావుపల్లి రిజర్వాయర్ని నింపాలి. అంటే దానిపైన ఉన్న ఆర్ఎస్ గన్పూర్ నిండాలి. ఆర్ఎస్ గన్పూర్కి నిండాలంటే ధర్మసాగర్ నుంచి నీళ్ళు రావాలి. ధర్మసాగర్కి నీళ్ళు రావాలంటే పైన సమ్మక్క సారక్క బ్యారేజ్ దగ్గర నుంచి వెళ్ళి గోదావరిలో నీళ్లున్నాయి, కావలసినంత కరెంట్ ఉన్నది, హైడల్ కరెంటు కూడా వస్తున్నది. అయినా కూడా ఇప్పటిదాకా రెండు నెలలు అయినా కూడా వర్షాకాలంలో ఇవాళ నీళ్లు ఇటు తపాస్పల్లి గండిరామారానికి కూడా నీళ్లు పోవట్లే. రెండోది తాగునీళ్ళకు కూడా ఇలా నీటి లేని పరిస్థితి. ఒకవైపున తాగునీటికి కటకట వచ్చే పరిస్థితి వచ్చింది జనగామలో. రెండోది ఇక్కడుండే మొత్తం కూడా రిజర్వాయర్ కనబోయిన కూడా కూడా కానీ లేకపోతే బొమ్మకల్లు కానీ ఈ రిజర్వాయర్లు కూడా నీళ్ళు లేకపోవడం వల్ల నలభై శాతం కూడా ఇవాళ పంటలు నార్లు వేసుకోలే, నార్లన్నీ ముదిరిపోతున్నాయి. సాగునీరు, మంచినీరు ఈ రెండింటి కోసం వెంటనే చేయాలని చెప్పేసి రైతుల తరఫున, మన యొక్క జనగామ ప్రజల తరఫున అధికారులను కూడా రిక్వెస్ట్ చేసినాం. ఈ పచ్చదనం స్వచ్ఛదనం అని చెప్తున్నారు, దానికి నిధులు లేవు. ఏదైనా చేసి ఈ కట్ట ప్రాంతం కూడా మనం పోయేటట్టు లేదు. అనేక మంది ఇక్కడికి వచ్చి కూడా సాయంత్రం పూట మొత్తం ప్లాస్టిక్ మిగతా ఆయన కూడా ఇక్కడే వదిలిపెడుతున్నారు. కాబట్టి దీనికి దీన్ని సాఫ్ చేసుకోవడం, కట్టని చెత్త అంతా సాఫ్ చేసుకోవడం, నీళ్ళని మెరుగుపరచుకోవడం, తద్వారా మొత్తం కూడా జనగామ ప్రజలకు అట్లీస్ట్ వారం రోజుల తర్వాత అయినా ఒక ఇప్పుడున్న దానికంటే కొద్దిగా మంచినీళ్ళు రావాలనే ఉద్దేశంతో అధికారులను కూడా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళందరూ వచ్చిండ్రు. ఇవాళ మున్సిపల్ అధికారులు కానీ, మన కలెక్టర్, జాయింట్ కలెక్టర్ గారు కానీ లేకపోతే ఇతర అధికారులు, మన నీటి పారుదల శాఖ అధికారులు వచ్చారు, అందరితో కూడా చర్చించడం. ఖచ్చితంగా నమ్మకం ఉన్నది, వారం రోజుల లోపల ఇప్పుడున్న దానికంటే ఖచ్చితంగా ఆ రెండో ఫుట్బాల్ తేలే లోపలనే అశ్వరావుపల్లి నుంచి నీళ్లు తెచ్చుకుంటే నీళ్లు తెచ్చే విధంగా చేస్తామని, కృషి చేస్తామని చెప్పేసి కూడా అధికారులు మాట ఇచ్చిండ్రు. ఈ వారం రోజులు చూసి ఆ తర్వాత మరలా రావడానికి ఒకవేళ రానట్లయితే ఏం చేయాలని చెప్పేసి అప్పుడు ఒక కార్యక్రమం తీసుకుంటాం. ఖచ్చితంగా మరొకసారి మీ ద్వారా కూడా ముగ్గురు అధికారులకి, నీటిపారుదల అధికారులకి, మున్సిపల్ అధికారులకి, అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా, మన అడిషనల్ కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. చాలా ఇంపార్టెంట్ సమస్య మంచినీటి సమస్య కాబట్టి, ఆ మంచినీరు కూడా కొద్దిగా మంచిది ఇవ్వాలి కాబట్టి, శుభ్రమైనది ఇవ్వాలి కాబట్టి దయచేసి తొందరగా క్లీన్ చేయాలని చెప్పేసి మీ ద్వారా కూడా వారికి నేను విజ్ఞప్తి.